మనసుని కంట్రోల్ చేయడం ఎలా అంటే చాలా ఈజీ మాస్టర్స్. మనసుని మనం గమనిస్తూ పోతే అది ఎన్నో చేష్టలు చేస్తూ ఉంటుంది. మనం చేస్తూ ఉన్నది ఎదుటి మనిషి ఇలా చేస్తున్నాడు అది తప్పు, నువ్వు ఇలా చేస్తున్నావు నీకు అది ఉంటే బాగుంటుంది, ఇలా ఉంటే బాగుంటుంది అని ఎన్నో చెబుతూ ఉంటుంది. అది అలా చేసి చేసి మనం తల ఎక్కి మనల్ని ఆడించే స్థితికి వెళుతుంది. కాబట్టి మన మనసులో వచ్చే భావాలను మన మనసును గమనించడం నేర్చుకోవాలి ఫ్రెండ్స్. అలా గమనిస్తూ పోతే అంటే వీడు ఏది చెప్పినా వినడు అనే స్థితికి, వాడు చెడ్డవాడు, వాడు అలాంటి వాడు అని మనకెన్నో చెబుతూ ఉంటుంది. మనం ఏది చెప్ప వీడు ఏం చెప్పినా ఇంతే అని వదిలేసేది గమ్మున కూర్చుంటుంది ఫ్రెండ్స్. కాబట్టి మనసుని గమనించండి.